సండే స్కూల్ టీచర్లు మీకు గట్టిగా చెప్తున్నాను పిల్లల చేత మీరు సంఘాల్లో దరిద్రమైన డ్యాన్సులు వేయించడం మానండి మీకు శ్రమ దేవుని ఉగ్రత మీ మీదకి రాకముందే మానండి ఈ విషయాన్ని మీకు శ్రమ మీరు కొరియోగ్రాఫర్స్ కాదు మీరు కావాలంటే కొరియోగ్రఫీ రండి ఒక కోర్సు సొంత కొరియోగ్రఫీని సృష్టించండి మిమ్మల్ని మెచ్చుకుంటాం అక్కడ ఇక్కడ కాపీ కొట్టి సినీ ఫక్కీలో ఇక్కడ తీసుకొచ్చి పిల్లల్ని డ్యాన్స్ లేస్తుంటే అపంశుభం తెలియని ఆ పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే తల్లిదండ్రులు సిగ్గు లేకుండా వీడియోలు తీసుకుంటున్నారు యు థింక్ దట్ ఈస్ గ్రేట్ ఇది వాక్య విరుద్ధం వాక్య విరుద్ధం ఇది డ్యాన్స్ లేడానికి ఇవ్వలేదు ఈ వేదిక దేవుడు మనకి ఆత్మలో దావీదు డ్యాన్స్ వేసాడు అని మీరు చెప్తారు దావిదంత సీన్ మీకు లేదు దావీదు దేవునికి హృదయానుసారుడు మీరు హృదయానుసారులా మీకు అంత ఉందా దేవునిలో మానండి తల్లిదండ్రులు వీటిని ఎంకరేజ్ చేయడం మానండి సండే స్కూల్ టీచర్ మీకు చెప్తే మా మా బిడ్డని నేను పంపించను డ్యాన్స్ వేయడానికి చెప్పండి చర్చిలో మీరు కావాలంటే ఏ కళావేదికలను డ్యాన్స్ చేయడానికి మీరు బిడ్డను పంపించుకోండి మాకు సంబంధం లేదు కానీ చర్చిలో డ్యాన్స్ చేయడానికి వీలు లేదు ఆత్మ పేరె డ్యాన్స్ వేయడం ఆత్మ పేరిట అరవడం ఆత్మ పేరిట గందరగోళం చేయడం దైవజనులు అరవడం కాంగ్రిగేషన్ అరవడం దానికి మ్యూజిక్ వాళ్ళు జత కలవడం ఈ మ్యూజిక్ని బట్టి వాళ్ళు పైకి వెళ్ళడం ఇదంతా ఆత్మకార్యం కాదని మీకు మనం చేస్తున్నాను ఈ సాయంత్రం ఆత్మకార్యం ఎప్పుడు కూడా క్రీస్తుకు విరుద్ధంగా ఆయన వాక్యానికి విరుద్ధంగా ఉండదు గమనించండి ఆత్మ వచ్చినప్పుడు ఆయన కనపడ్డు క్రీస్తే కనపడతాడు ఈజ్ లైక్ ఎ ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ ఎప్పుడు ఫోటోలో పడ్డు గుర్తుపెట్టుకోండి ఆత్మ ఎప్పుడు తన్ను తాను మహిమపరచుకోడు క్రీస్తు చెప్పాడు చాలా స్పష్టంగా వ్యవహార స్వార్థలో ఆయన నన్ను మహిమపరచను కుమారుడు ఈ భూమి మీద జీవించినప్పుడు తండ్రిని మహిమపరచాడు కుమారుడు వెళ్ళి ఆత్మను పంపించినప్పుడు ఆత్మ కుమారుడిని మహిమపరుస్తాడు ఇఫ్ యూ డోంట్ సి ద క్యారెక్టర్ ఆఫ్ క్రైస్ట్ ఇన్ ఎర్చ్ ఇన్ ఏ కాంగ్రిగేషన్ ఇన్ ఎ మ్యాన్ ఆఫ్ గాడ్ దెన్ యూ మస్ట్ అండర్స్టాండ్ దట్ ఇట్ ఈస్ నాట్ ఫ్రమ్ ద స్పిరిట్ అద స్పిరట్ ఈస్ రూలింగ్ ఓవర్ రైనింగ్ ఓవర్ దేర్ మీరు ఎప్పుడైనా సరే ఒక సంఘంలో ఒక సహవాసంలో సంఘస్థుల మధ్యలో దైవజనుల్లో కూడా మీకు క్రీస్తు కనపడకపోతే ఆయన లక్షణాలు కనపడకపోతే అక్కడ ఆత్మ లేడని దయచేసి గ్రహించండి అది పరాయి ఆత్మే తప్ప Пропугать макаду.